జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్నారని సిపిఐ, సిపిఎం నేతలు పెద్ద ఎత్తున మండిపడ్డారు. ఈ క్రమంలో సిపిఎం, సిపిఐ ఆధ్వర్యంలో సోమవారం విశాఖ పూర్ణ మార్కెట్ స్ప్రింగ్ రోడ్ వద్ద నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున స్థానిక కార్మికులు, పార్టీ నేతలు పాల్గొన్నారు. అదేవిధంగా సిపిఎం పార్టీ జగదాంబ జోన్ కార్యదర్శి ఎం సుబ్బారావు మాట్లాడుతూ కేంద్రము, కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపట్టామని, అదేవిధంగా జాతీయ ఉపాధి హామీ పథకం యథావిధిగా కొనసాగించి మార్పులు చేయకూడదని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. అదేవిధంగా ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో సిపిఎం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేయాలి. కళాశీలకి భవన నిర్మాణ.
నా పేరు కరి చంద్రశేఖరం, సిపిఎం పార్టీ జగదాంబ జోన్ నాయకుడిని. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు మారుస్తూ పార్లమెంట్లో చట్టాన్ని చేయడాన్ని సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తుంది. ఈరోజు ఈ నెల రోజుల పాటు దేశవ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ, పట్టణాల్లోనూ, వీధుల్లోనూ పెద్ద ఎత్తున ప్రచారం, ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. ఈరోజు మహాత్మా గాంధీని పొట్టన పెట్టుకున్న ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈరోజు మహాత్మా గాంధీ పేరును కూడా తలుచుకోవడానికి ఇబ్బందిగా ఉన్నదని ఈరోజు ఆ పేరును కూడా తీసేసి మహాత్మా గాంధీని చరిత్రలో లేకుండా చేసేయాలనుకోవడం చాలా పెద్ద పొరపాటు. చరిత్ర దాసేస్తే దాగదు, నిత్యం చరిత్ర ఉంది. ఈరోజు మహాత్మా గాంధీని చంపినటువంటి వాళ్ళు ఆ రోజు మాకు మా వాడు కాదని చెప్పి ఆ రోజు కేసులు తప్పించుకున్న ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్ నేతలు ఈరోజు అదే మహాత్మా గాంధీని చంపినటువంటి వాడిని గుడులు కట్టి ఈరోజు పూజలు చేస్తున్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్షాలు ఆధ్వర్యంలో వచ్చినట్లు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ చట్టం చేయడాన్ని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మద్దతు ఇవ్వడం చాలా సిగ్గుచేటు. ఈరోజు నగరంలో కూడా, పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీ పెట్టాలని సిపిఎం పార్టీ చాలా పెద్ద ఎత్తున పోరాటాలు సాగిస్తుంది. ఈ సందర్భంలో 200 రోజుల పనిని 100 రోజులు కుదించి 100 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ వస్తే దాంట్లో 40% స్టేట్ గవర్నమెంటే భరించాలని పెడితే కనీసం నోరు మెదపకపోవడం ఇక్కడ ఉన్న కూటమి నేతలు చాలా సిగ్గుచేటు. ఒక పక్క నగరంలో ఉన్న విష్ణుకుమార్ రాజు అయితే నిస్సిగ్గుగా ఈరోజు ఉపాధి హామీ పథకం దానివల్ల కూలీలు సోమరులు అయిపోతున్నారని చెప్పడం అత్యంత హేయమైన చర్య. ఈరోజు కూలీలు విష్ణుకుమార్ రాజు అలా మాట్లాడడం అత్యంత దుర్మార్గమైనది. ఈరోజు ఉపాధి లేక ఊర్లు వదిలి నగరానికి వస్తుంటే నగరంలో కూడా పనులు లేక ఈరోజు కూలీలు దొరక అత్యంత హేయమైన స్థితిలో ఈరోజు మీరు ఈ పూర్ణ మార్కెట్ చూస్తున్నారు. ఎవరికి కూడా ఈరోజు పని లేదు, పండగ కూడా పని లేకుండాను పస్తులతో ఉన్నారు. ఆ విధంగా ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చకుండాను ఉపాధి హామీ చట్టాన్ని ఉన్న ఫలంగా అమలు చేయాలని, 200 రోజు అయితే ఏదైతే ఉందో ఆ 200 రోజు అమలు చేయాలని, కేరళలో ఏ విధంగా అయితే అమలు చేయమని ఆ గవర్నమెంట్ కరాఖండిగా చెప్పిందో ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిజంగా మీకు ప్రజలపైన గ్రామీణ ప్రాంతం పైన ప్రేమ ఉన్నట్లయితే ఉపాధి హామీ పథకాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలి. మహాత్మా గాంధీ పేరు తీయడానికి వీల్లేదని ఈ సందర్భంగా చెప్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఇలాగే కొనసాగినట్లయితే మీకు కూడా తగిన గుణపాఠం చెప్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
గ్రామీణ ఉపాధి పథకాన్ని యథావిధిగా అమలు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు స్ప్రింగ్ రోడ్లో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈయన ఒక సపోర్ట్తో కేంద్రంలో ప్రభుత్వం నడుస్తుంది. అటువంటిది గ్రామీణ ఉపాధి పథకం ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉండేదో ఆ హామీ పథకాన్ని ఈరోజు పూర్తిగా సర్వనాశనం చేసే విధంగా మోడీ ప్రభుత్వం చేసిన నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడం సరైనది కాదు. ఇది పెద్ద ఎత్తున యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉన్న వామపక్షాలు పెద్ద ఎత్తున పోరాటం చేసి పార్లమెంట్లో ఈ ఉపాధి హామీ పథకాన్ని బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని నెగ్గించడం కూడా జరిగింది. అటువంటిది వామపక్షాలు సిపిఎం పార్టీ తీసుకొచ్చిన ఈ యొక్క హామీ పథకాన్ని దెబ్బతీసే విధంగా బీజేపీ ప్రభుత్వం చేసిన కుట్రని ప్రజలందరూ గమనించాలి. దానికి ఈరోజు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సిపిఎం పార్టీ సపోర్టుతో ఈ యొక్క హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అటువంటిది ఈరోజు అన్ని అధికారాలు ఉన్నప్పుడు కూడా, అన్ని అవకాశాలు ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు మోడీ వెనకాతలు వెళ్ళడం, వాళ్ళు మోచేతి కింద నీళ్ళు తాగడం అనేది సరైనది కాదు. చంద్రబాబు నాయుడు కార్మికులకి, కర్షకులకి అందరికీ ద్రోహం చేస్తారు, సామాన్య ప్రజలకి ద్రోహం చేస్తున్నారు. ఈ ద్రోహాన్ని ప్రజలందరూ పెద్ద ఎత్తున వ్యతిరేకించాలని సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. రాబోయే కాలంలో ఈ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించకపోతే పెద్ద ఎత్తున రైతులతో పాటు కార్మికులు కూడా ఉద్యమాన్ని బలోపేతం చేసి పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.